Guntur లో ట్రాఫిక్ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం చకచకా పావులు కదుపుతుంది. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న inner ring road third phase పనులు ఎట్టకేలకు మొదలయ్యాయి. ఆక్రమణలను యుద్ధ ప్రాతిపదికన తొలగించడం మొదలుపెట్టారు.
Guntur నగరాన్ని ట్రాఫిక్ సమస్య పట్టి పీడిస్తోంది. రాజధాని కూడా Guntur జిల్లాలోనే ఏర్పాటు చేయడంతో రోజురోజుకు రద్దీ మరింతగా పెరిగిపోతోంది. ఇప్పటికే సిటీలో అనేక రోడ్లను విస్తరించారు. ఇప్పుడు ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఇన్నర్ రింగ్ రోడ్డు పనులపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. 2007లో ఇన్నర్ రింగ్ రోడ్డు పనులు మొదలయ్యాయి. Inner ring road phase 1 Auto Nagar నుంచి చిల్లీ సెంటర్ వరకు, ఫేజ్ 2 చిల్లీ సెంటర్ నుంచి శిల్పారామం వరకు ప్లాన్ చేశారు అధికారులు. 2014 వరకు పనులు జరిగాయి. దీంతో ఫేజ్ 1, ఫేజ్ 2 రోడ్లు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఫేజ్ 3 పనులు కూడా పూర్తయితే ఇన్నర్ రింగ్ రోడ్డు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్డు ద్వారా Guntur సిటీలోకి వాహనాలు రాకుండా ఆటోనగర్ నుంచి నల్లపాడు రోడ్లోకి ఈజీగా వెళ్తాయి. దీంతో నగరంలో ట్రాఫిక్ సమస్య కూడా తగ్గిపోతుంది. 2014 నుంచి ఫేజ్ 3 పనులు పెండింగ్లో ఉండిపోయాయి. ఈ తరుణంలోనే స్వర్ణభారతి నగర్లో ఆక్రమణలు పెరిగిపోయాయి. దీనికి తోడు పేదలకు బీ ఫారంలు ఇవ్వడంతో ఇళ్లు కట్టుకున్నారు. దీంతో 10 ఏళ్ల పాటు ఫేజ్ 3 పనులు నిలిచిపోయాయి. ఆక్రమణదారులతో పాటు బీ ఫారంలో ఉన్న వాళ్లందరినీ వేరే ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు చేసిన ప్రయత్నాలు ముందుకు సాగటం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత స్వర్ణభారతి నగర్లో ఆక్రమణదారులతో మాట్లాడి కొంతమందికి నష్టపరిహారం చెల్లించారు. మరికొంతమందికి వేరే ప్రాంతాలలో ఇంటి స్థలాలు కేటాయించారు. ఇంకొంతమందికి టిడ్కో ఇళ్లు కేటాయించడంతో ఆక్రమణల తొలగింపుకు లైన్ క్లియర్ అయింది.
ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఫేజ్ 3లో కూడా దాదాపు 4.21 కిలోమీటర్స్కి 3.21 కిలోమీటర్స్ ఆల్రెడీ అయిపోయింది. 1 కిలోమీటర్ దగ్గర దగ్గర ఎంక్రోచ్మెంట్స్ ఉన్నందువలన వాటిని మనం రిమూవ్ వేయలేని పరిస్థితి. అట్లనే స్ట్రక్చర్స్ ఏమైనా ఉంటే స్ట్రక్చర్కి కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎవరైనా మీకు స్ట్రక్చర్స్ ఉండి ఏదైనా మీ కాంపెన్సేషన్ మిస్ అయితే వాళ్ళు జిఎంసీని అప్రోచ్ అయితే ప్రొసీజర్ ఫాలో అయ్యి మీకు కాంపెన్సేషన్ కూడా ఇచ్చి పంపించడం జరుగుతుంది.
ఫేజ్ 3లో మొత్తం 4.5 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాల్సి ఉంది. అయితే ఇందులో 3.5 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి ఎటువంటి ఇబ్బంది లేకపోయినా కిలోమీటర్ దూరం వరకు ఉన్న ఆక్రమణలు ఇబ్బందిగా మారాయి. ఇప్పుడు ఆక్రమణల తొలగింపు పనులు కూడా చకచక చేస్తూ ఉండడంతో థర్డ్ ఫేజ్ నిర్మాణం పనులకు ఇబ్బంది తొలగిందంటున్నారు. ఆక్రమణల తొలగింపు పనులు చకచకా సాగుతున్నాయంటున్నారు అధికారులు. ఈ పనులు పూర్తయిన తరువాత రోడ్డు నిర్మాణ పనులను సిఆర్డీఏ అధికారులు మొదలు పెడతారంటున్నారు. ఫేజ్ 3 పనులు పూర్తయితే పల్నాడు జిల్లా నుంచి వచ్చే వాహనాలు Guntur లోకి రాకుండా నేరుగా ఇన్నర్ రింగ్ రోడ్డు ద్వారా విజయవాడ వైపు వెళ్తాయని, దీంతో ట్రాఫిక్ ఇబ్బందులు కూడా తగ్గుతాయని అధికారులు క్లారిటీ ఇస్తున్నారు.